హాయ్ అండి, welcome to Rama Buddhavarapu channel. ఇదేంటంటే రావులపాలెం దగ్గర ఈతకోట వచ్చాం అనమాట మనం. ఇది ఎందుకు వచ్చామంటే ఇక్కడ మార్చి ఏప్రిల్ నెలల్లో ఆవకాయలు పెట్టేటప్పుడు అప్పుడును కొంతమంది సంవత్సరానికి సరిపడా సరుకులు కొనేసుకుంటూ ఉంటారన్నమాట. ఉప్పులు పప్పులు ఏవి అప్పుడు చవకగా ఉంటూ ఉంటాయి కొంచెం, అప్పుడు కొనేసుకుంటూ ఉంటాం అనమాట. అలాగే మా ఆడపడుచు కూడా కొనుక్కుంది. తను నేను కొనుక్కునేదాన్ని పిల్లలందరూ ఉన్నప్పుడు, పిల్లలిద్దరికి ఇప్పుడు పెళ్ళిళ్ళు అయిపోయాయి కాబట్టి నలుగురు, పెద్ద ఇద్దరికి ఎక్కువ అయిపోవు కాబట్టి నేను తక్కువ తక్కువే కొనుక్కుంటున్నాను కాబట్టి నేను సంవత్సరానికి నిల్వ చేయట్లేదు. తనేమో ఇంకా కొనుక్కుంటుంది. అది కొనుక్కుని ఎండబెట్టుకుని దాచుకుంటుంది అనమాట. సంవత్సరం సరిపడా వస్తాయి. ఇక్కడ సరుకులు చాలా బాగున్నాయండి. కాశ్మీరీ చిల్లీ అదే మీకు చూపించాను, అదిగో అదంతా కాశ్మీరీ చిల్లీ. ఆవకాయకి అది మామూలు ఆవకాయకి మిరపకాయ రెండు కలిపితే ఎర్రటి రంగు వస్తుందన్నమాట. రెండు కలుపుకుని పెట్టుకుంటారు. ఇక్కడ సంవత్సరానికి సరిపడ సరుకులు సరుకులు కొనుక్కుంటూ ఉంటారన్నమాట. ఇది రావులపాలెం దగ్గర ఉంది ఈతకోట అని. ఎప్పుడైనా వెళ్ళారా రావులపాలెం వాళ్ళు? రా రా తూర్పుగోదావరి జిల్లా వాళ్ళు అయితే తెలిసి ఉంటుంది, లేని వాళ్ళైతే ఎప్పుడైనా అటు సైడ్ వెళ్ళినప్పుడు ఆ షాపుకు వెళ్ళి చూడండి, ఎవరైనా చెప్పేస్తారు. ఈతకోట దగ్గర పప్పుల షాపులు అంటే ఎవరికైనా తెలుస్తుంది, అక్కడ ఉంటాయి. ఇక్కడ వెళ్ళి చూడండి, చాలా బాగుంది. ఎప్పుడైనా మనం సంవత్సరానికి సరిపడా కొనుక్కున్నామంటే రాగానే అది ఏం చేయాలంటే రెండు రెండు రకాల పప్పుల్ని ఒకసారి ఎండలో పోసేసుకుని నాలుగు రోజులు మూడు రోజులు అయినా ఎండలో, బాగా ఎండ అయితే రెండు రోజులు సరిపోతుంది, లేకపోతే మూడు రోజులు పెట్టుకుని శుభ్రంగా ఎండలో వేసేసుకుని పల్చగా జరిపేసుకుని ఎండలో పెట్టేసుకుని డబ్బాల్లోకి ఎత్తేసుకుని, పెద్ద డబ్బాల్లో కొంచెం ఎక్కువ నిల్వ ఉంచుకునేవి కాబట్టి పెద్ద డబ్బాల్లో పెట్టుకుంటే అప్పుడప్పుడు చిన్న డబ్బాల్లో తీసుకుంటూ ఉండవచ్చు, లేకపోతే పురుగు పట్టేస్తుంది. తడి చెయ్య ఏది లేకుండా పెట్టుకుంటే చ ఒక సంవత్సరానికి సరిపడా నిల్వ చేసుకోవచ్చు అనమాట. ఎండలో పెట్టుకుని పెళ్ళమనే ఎండలో పెట్టుకుంటే సంవత్సరానికి సరిపడా నీట్గా పురుగు పట్టకుండా దాచుకోవచ్చు. ఎప్పుడు నిల్వ ఉంచుకునే దాంట్లో ఎప్పుడు తడి చేయి పెట్టకూడదండి. బాగా తడి లేనప్పుడే మనం పెట్టుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుందన్నమాట. సంవత్సరం ఏంటి సంవత్సరం పైన కూడా ఉంటాయండి. నేను ఉంచుకునేదాన్ని నాకు బాగా తెలుసు, నేను అలాగే వాడుకునేదాన్ని అనమాట. ఇప్పుడంటే ఇద్దరు ఉంటే ఎంత అవుతుంది, ఎక్కువ అవ్వదు కదా. అందుకని ఓ మూడు కేజీలు కొంటే ఒక నాలుగు నెలలు అలా వస్తుంది. మినపప్పు ఎక్కువ వాడతాం కాబట్టి మినపప్పు కొనుక్కుని పెట్టేసుకుంటే ఎక్కువ సరిపోతుంది. నేను మినపప్పు పెసరపప్పు ఇక్కడికి వెళ్ళినప్పుడు తెచ్చాను, అది చాలా రోజులు వస్తుంది.
మీరు ఎప్పుడైనా ఎవరైనా ఇలా సంవత్సరానికి సరిపడా కొనుక్కుంటారా? కొనుక్కున్న వాళ్ళైతే ఎలా ఉన్నాయి, మీకు పురుగు ఎందుకు పడుతుంది అన్నది ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? చేయకపోతే చూడండి. ఇది మా ఆడపడుచు సరుకులు అనమాట. అవన్నీను అక్కడ పెట్టినవి అవే మీకు చూపించాను. ఇక్కడ వీళ్ళు భలే పెంచారండి అన్నీను. చుట్టుపక్కల అంతా గ్రీనరీగా ఉంది హాయిగా. ఆ కలువ పూలు అవి వేసి అక్కడ ఆర్టిఫిషియల్ కలువ పూలు వేసారనుకోండి, కానీ ఒకటో రెండో మందార పువ్వులు అవి వేశారు. నీట్గా ఉంది. మనం పెద్ద తొట్టి, వాళ్ళు పెద్ద తొట్టి పెట్టుకున్నారు, మనమైతే చిన్న తొట్టిలో చిన్నది ఇంట్లో పెట్టుకుంటాం కదా, అలాగా వాళ్ళు పెద్దది పెట్టారనమాట అక్కడ. అదే మీకు చూపిస్తున్నాను, ఓకేనా? ఇలా ఈతకోట వెళ్ళి ఒక రోజంతా అక్కడ సామాన్లు అవి తెచ్చుకుని మధ్యాహ్నానికి వచ్చేసి రావులు వచ్చేటప్పుడు రావులపాలెంలో టిఫిన్ తీసుకుని తినేసి వచ్చేసాం అనమాట. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment, subscribe. Thank you for watching. మళ్ళీ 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 వీడియోలతో మీ ముందుకు వస్తూనే ఉంటాను, మీరు ఆదరిస్తూనే ఉండాలి, ఓకేనా? మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు. బాయ్ మరి.